చింతపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు పైన రైతులకు అవగాహన సదస్సు కార్యక్రమంలో నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి పాల్గొన్న దేవరకొండ ఎమ్మెల్యే నూనావత్ బాలునాయక్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలునాయక్ మాట్లాడుతూ భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు తీసుకొచ్చిన భూభారతిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని రెవెన్యూ యంత్రాంగాన్ని కోరుతూ తెలంగాణలో వివాదరహిత భూ విధానాలు ఉండాలన్నదే ప్రభుత్వ ప్రయత్నమని స్పష్టం చేశారు.
అదే ఆలోచన ఆనాడు పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ధరణి పైన అనేక సందర్భాల్లో చాలా విషయాలు మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రాగానే ఈ ధరణి పోర్టు అనేటువంటి దరిద్రాన్ని తీసుకుపోయి బంగాళాఖాతంలో కలుపుతాం, పేదలకు, నిరుపేదలకు, రైతులకు మేలు చేసే గొప్ప చట్టాన్ని తీసుకొస్తున్నాం, ఆ చట్టం అమలు చేస్తున్నారు చెప్పినారు. చెప్పిన మాట ప్రకారం ఇవాళ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి రైతులకు, పేద వర్గాలకు మేలు చేస్తున్నటువంటి గొప్ప అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ తీసుకొచ్చిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం.